Tirumala Shri Venkateswara స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు.
మంచి ఉదయం ఉదయమే శ్రీవారి దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని మా మిత్రులంతా కూడా మంచి ఆనందంతో మరి టీటీడీ తిరుమల టెంపుల్లో కూడా ఏర్పాట్లన్నీ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉన్నాయి. దర్శనం అంతా కూడా ఉదయం ఉదయమే బాగా జరిగింది. మరి ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ కూడా రోజు రోజుకు దినదిన అభివృద్ధి చెందుతూ మరి స్వామివారి ఆశీస్సులతోటి ఇదే ఇంత మంచిగా జరిగి మరి ఈరోజు దాదాపు చాలామంది కూడా దర్శనం చేసుకొని మరి శ్రీవారి ఆశీస్సులు పొంది పునీతులు కావడం జరిగింది. మరి ఈరోజు దర్శనం చేసుకున్న వారందరికీ మరి ఇంత మంచి ఏర్పాట్లు, మంచి దర్శనం కల్పించిన మరి తిరుమల మరి బోర్డు వారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరి స్వామివారి ఆశీస్సులు వెన్నంటే ఉండాలని, స్వామివారి దయా కృపతోటి ఇదే విధంగా అందరూ మంచిగా శుభాశీస్సులతో ఉండాలని కోరుకుంటున్నాను.
రెండు రాష్ట్రాలు.